హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎండాకాలం వస్తే కూరగాయలు తీసుకొస్తే పాడైపోతూ ఉంటాయి కదా. దొండకాయలు మరీ ఇలా రెడ్ కలర్లో అయిపోతూ ఉంటాయి కదా. వాటిని చక్కగా రౌండ్గా కోసి బొరుగుల్లాగా చేసుకొని వేయించుకొని తింటే చాలా బాగుంటాయి. అవి ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందు నీళ్ళలో శుభ్రంగా ఇలా కడుక్కోవాలి. తర్వాత వీటిని ఇలా రౌండ్ షేప్ కట్ చేసుకోవాలి. వీటిని చక్కగా చూసారా, ఇది రెడ్ కలర్లో అయిపోయింది కదా. దీన్ని ఇట్లా సన్నగా కోసుకోవాలి. ఇలా ఇలా కోసుకోవాలి. అన్నీ బొరుగులు వేయించుకొని తింటే అప్పుడల్లా చాలా బాగుంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా కోసుకోవాలి మొత్తము. ఇలా రౌండ్గా సన్నగా కోసుకోవాలి. ఇలా సన్నగా కోసుకున్న తర్వాత వీటిని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత దీనిలో మజ్జిగ వేసుకోవాలి. చిన్న గ్లాస్ మజ్జిగ అయితే సరిపోతుంది. చిన్న గ్లాస్ మజ్జిగ అయితే సరిపోతుంది, చాలా ఎక్కువ. లైట్గా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, జీలకర్ర పొడి, ఎందుకంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా మొత్తం దీంట్లో ఊరిపెట్టుకోవాలి. చూసారు కదా. తర్వాత ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక 3 డేస్ దీనిలో మజ్జిగలో నానాలవి. ప్రతిరోజు మార్నింగ్ తీసి ఒకసారి స్పూన్తో కలిపేసుకోండి. స్పూన్ కానీ గంటతో కానీ కలిపేసుకోండి. అవి 3 డేస్ అయ్యాక మంచిగా ఎండలో ఆరబెట్టుకోవాలి. అవి ఎండాక చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ లా తింటారు. కారం ఉండవు కాబట్టి వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మనకు కూరగాయలు కూడా వేస్ట్ కావు. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి. మీరు పక్కనే గంట ఉంటుంది, ఆ గంటను టకటకా కొట్టండి, ఓకేనా? మీకు గంట కొట్టినట్టయితే నా వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి, ఓకేనా? మీ హేమలత, మీ GUTS TO EAT VLOG.